మాజీ ఎమ్మెల్సీ వైసీపీ మాజీ నేత Marri Rajasekhar పార్టీకి అలాగే తన ఎమ్మెల్సీ సభ్యత్వానికి రాజీనామా చేయడం, మరి ఈ క్రమంలో వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డిపై ఆయన చేసినటువంటి విమర్శల పైన మాజీ మంత్రి వైసీపీ నేత Vidadala Rajini మీడియా సమావేశం పెట్టి ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం రాజకీయంగా దుమారం రేపుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు అటు వైసీపీ వర్గాల్లో కూడా ఒకంత ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. మరి Vidadala Rajini చేసినటువంటి వ్యాఖ్యలు నేరుగా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చేశారా, లేకపోతే పరోక్షంగా ఆయన పైన రాజశేఖర్ లాగే విమర్శలు చేస్తున్నాయా అన్నటువంటి ఒక వాదన కూడా బలంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో Vidadala Rajini వ్యాఖ్యలు ఎలా అర్థం చేసుకోవచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి Suryadevara Latha గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
ముఖ్యంగా నిన్న Vidadala Rajini చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసాము. అయితే ఇంతకాలం తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఏదైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆపాదిస్తూ ముఖ్యంగా మీ పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎప్పుడు ఒక ఆరోపణ చేసినా ఒక విమర్శ చేసినా వెన్నుపోటు అంటారు. మరి నిన్న Vidadala Rajini చేసినటువంటి వ్యాఖ్యలతోటి వైఎస్ కుటుంబాన్ని ఆవిడ టార్గెట్ చేశారు, లేదంటే వైఎస్ కుటుంబం పైనే నేరుగా ఈ ఆరోపణలు చేసినట్లుగా అర్థం వస్తూ ఉంది అన్నటువంటి ఒక వాదన అయితే వినిపిస్తుంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
Vidadala Rajini ఏది మాట్లాడినా చాలా విచిత్రంగానే ఉంటుంది. ఎందుకంటే బాలినేని గారు వెళ్ళిపోయేటప్పుడు ఆవిడ వెళ్ళటం, ఆయన ఇంటి వరకు వెళ్ళటం, రాయబారానికి వెళ్ళి రావటం, తర్వాత వచ్చినప్పుడు మీడియా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆవిడ ఎలా పారిపోవటం, చెప్పటానికి సమాధానం చెప్పడానికి ఇష్టపడకపోవటం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఆవిడ ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టారంటే దానికి రెండు మూడు అర్థాలు వచ్చేటట్టే మాట్లాడుతుంది. ఎక్కడా కూడా ఆవిడ మాట్లాడిన మాటలకు ఆ రకంగా మనం అర్థాలు తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఆవిడకి తెలియదా ఇప్పుడు ఆయన ఎవరైతే ఉన్నారో రాజశేఖర్ అనే వ్యక్తి, ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి, ఆయన ఎక్కడి నుంచి ఎప్పుడు ఏ పార్టీలోకి వచ్చాడు, ఆయన ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఎట్లా ఉన్నాడు, ఈవిడికి రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈవిడ ఐదేళ్ల క్రితం ఎమ్మెల్యే సీట్ ఇస్తాననంగా వెళ్ళిపోయిన ఆవిడ ఈవిడ. అది వరకు అంతకుముందు అయితే చంద్రబాబు గారి నీడలో పెరిగిన మహావృక్షం అయిపోయింది. సో మొక్క మొక్క అని చెప్పుకుంటా తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టుకొని ఈ తెలుగుదేశం నాయకులతోనే ఆవిడ పార్టీలోకి, తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ అవ్వటమే కానివ్వండి, అదే నాయకుల మీద ఆవిడ చెయ్యి పెట్టడమే కానివ్వండి, వాళ్ళకే గోతులు తవ్వటమే కానివ్వండి, వాళ్ళ సీటు కావాలని అడగటమే కానివ్వండి, ఇవన్నీ చేసింది. సరే ఇక్కడ వర్కౌట్ అవ్వలేదు, సరే పక్కకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ పార్టీలో గతంలో పనిచేసిన వాళ్ళని అదే రాజశేఖర్ రెడ్డికి ఆ సీట్ వచ్చేది, ఎమ్మెల్యే సీట్ వచ్చేది, ఆయనకి కూడా అక్కడ అడ్డం పడింది. సో ఈ ఆ రోజునే ఐదేళ్ల క్రితమే ఆయనకు అడ్డం పడి, ఐదారేళ్ల క్రితమే ఆయనకు అడ్డం పడింది, సీట్ రానికుండా చేసింది. సరే ఆయనకి సీట్ రాకపోతే ఒక మాట అయితే ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీని చేసి మినిస్టర్ చేస్తానన్నాడు. కానీ ఈవిడికి ఉన్న సజ్జల గారికిను ఈవిడ వాళ్ళ టీంలో ఉంది కాబట్టి సరే సజ్జల గారి ఇన్ఫ్లుయెన్స్తో ఆవిడకి సీ మినిస్టర్ కూడా అయ్యింది, ఎమ్మెల్యే సీట్ తెచ్చుకుంది, మినిస్టర్ అయ్యింది. సో అందుకని అదే నియోజకవర్గానికి సంబంధించిన ఆయన కాబట్టి ఆయన పక్కన పెట్టాల్సి వచ్చింది. సరే, కా ఎమ్మెల్సీ ఒకటి ఇచ్చారు కాబట్టి దాంతో ఇంకా ఎప్పటికీ ఆయన మినిస్టర్ చేయలేదు.
అవును,
చేయకపోవడంతో అంటే ఇప్పుడు ఎవరు మాట తప్పినట్టు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పారు కదా.
జగన్మోహన్ రెడ్డి.
సరే, గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కూడా తీసుకుంటే ఆయన అదే అక్కడికి వెళ్ళి చిలకలూరుపేటకి నియోజకవర్గానికి వెళ్ళి ప్రచారాలు చేసేటప్పుడు కూడా అక్కడ ఈ రాజశేఖర్ గారికి ఎవరైతే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు ఉన్నారో ఆయనకి ఖచ్చితంగా ఓటు వేయండి. ఆ రోజున ఆయన ఇండిపెండెంట్గా నిలబడితే సో కాంగ్రెస్కి వేయకపోయినా పర్లేదు, అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు రాజశేఖర్ రెడ్డి గారు.
అవును, పిసిసి అధ్యక్షుడు.
సో పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఆయన ప్రచారానికి వెళ్ళి కూడా ఆయనకి వేయక మన కాంగ్రెస్కు ఓటు పడకపోయినా పర్లేదు, ఆ రాజశేఖర్ గారిని గెలిపించండి అని అడిగారు. అంటే ఆయన అక్కడ వెన్నుపోటు పొడవట్లేదా కాంగ్రెస్ పార్టీకి? అంటే వాళ్ళ స్వలాభాల కోసం ఎవరినైనా తొక్కేస్తారు, ఎవరికైనా వెన్నుపోటు పొడుస్తారు. రాజశేఖర్ రెడ్డి గారు అదే చేశారు పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారైనా అదే చేశారు. సో వీళ్ళు మాట మీద నిలబడే వ్యక్తులా? ఈవిడ వాళ్ళని వెనకేసుకొని వచ్చి మాట్లాడుతుందా? చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి, గతంలో ఏం జరిగింది ఏం చేశారు అనేది మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారి ట్రైనింగ్ ఏంటనేది ఆవిడకి తెలుసు కదా. ఆ పార్టీకి వెళ్ళినాక ఆవిడ మాట్లాడే మాట్లాడే మాటల్లోనే ఉంది, అర్థమైపోతుంది. అక్కడ ఇచ్చే ట్రైనింగ్ ఏంటి? బూతులు మాట్లాడటం, ఎవరు ఆస్తులు ఎలా కబ్జా చేసేయాలి, ఎవరి మీద ఉన్న ఆస్తులైనా మనం ఎలాగా పాస్బుక్ల్లో ఎక్కిచ్చేసుకోవాలి, సో ఎవరినైనా హత్య రాజకీయాలు ఎలా చేయాలి, సో మనం లిక్కర్ బిజినెస్లు ఎట్లా చేయాలి, ఇసుక దందాలు ఎలా చేయాలి, ఇట్లాంటివి ట్రైనింగ్ ఆటోమేటిక్గా ఇచ్చేస్తారు. వాళ్ళకి ఇచ్చేయంగానే కదా జగన్మోహన్ రెడ్డి గారి ఖజానా నింపుకోగలిగేది. సో నెల నెల వాళ్ళ ఆయనకి వెళ్ళాల్సిన ఫండ్స్ వెళ్ళేది. అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కానివ్వండి, వైసీపీ వాళ్ళ నిజాయితీ నిబద్ధత ఆ రకంగా ఉంది. ఈవిడ రజనీ గారు చెప్తారా? రజనీ గారికి తెలుసా పార్టీ అంటే ఏంటనేది?
అంటే ఒకవైపున చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విమర్శలు అనేటువంటిది ఆ పార్టీని వీడి బయటకు వచ్చినటువంటి వాళ్ళు అనేక మంది చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి వ్యక్తి, ఆయన వ్యక్తిత్వం ఇలా ఉంటుంది, ఆయన మాతో ఉండేటువంటి విధానం ఇలా ఉంటుంది, ఒంటెద్దు పోకళ్ళతోటి పోతూ ఉంటారు, మొండి వైఖరి అని చెప్పి. కానీ ఈ రోజున పార్టీలో ఉంటూ, అంటే పార్టీని వీడి వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని గురించి మాట్లాడుతూ Vidadala Rajini చేసినటువంటి వ్యాఖ్యలు అవి పరోక్షంగా ఒకంత జగన్మోహన్ రెడ్డి పైనను వైఎస్ రాజశేఖర రెడ్డి పైన ఆవిడ విమర్శించినట్లుగా, ఆరోపణలు గుప్పించినట్లుగానే కనిపిస్తూ ఉంది. మరి ఎలా చూడ అర్థం చేసుకోవాలి?
దీనిలో ఒకటే బాగా మనకు కనిపిస్తుంది, ఆవిడ పార్టీలో ఉంటూనే మాట్లాడుతుంది.
అదే
అదే పార్టీలో ఉంటేనే ఆవిడ మాట్లాడే ప్రతి మాట కూడా వాళ్ళకే ఆపాదిస్తుంది. ఇప్పుడు బాలినేని గారు వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఆ రోజు పార్టీలో ఆయన చేసే వ్యవహారాలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న వ్యక్తులతో ఎలా నడుచుకుంటారు అనే ఒక విషయాలు బయట పెట్టారు. సరే, దాని తర్వాత వెళ్ళిపోయిన మాగంటి గారు కానివ్వండి, ఇంక తర్వాత
గుమ్మం వీర.
విజయసాయి రెడ్డి గారు కానివ్వండి, సో వీళ్ళందరూ కూడా ఒక్కొక్క రకంగా వాళ్ళ బాధను వ్యక్తపరిచారు, చెప్పారు, వెళ్ళారు. కానీ ఇక్కడ రజనీ గారు చూస్తే ఇంకా డిఫరెంట్గా ఉంది. ఆవిడ అదే పార్టీలో సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తుందా, సరే అదే పార్టీకి గోతులు దవ్వుతుందా అనిపిస్తుంది ఇక్కడ. సరే ఆవిడకి మారటం, పార్టీలు మారటం అనేది పెద్ద విషయం ఏం కాదు. ఆ గతంలో చేసిన ఆవిడే, అదే వేరే పార్టీ నుంచి ఆవిడ వైసీపీకి వెళ్ళిన ఆవిడే కాబట్టి తెలుగుదేశం నుంచి వైసీపీకి వెళ్ళింది. సో అట్లాంటి ఆవిడకి ఈ రోజున మళ్ళీ ఎక్కడన్నా ప్లాట్ఫామ్ చూసుకుంటుందేమో, సో ఇండైరెక్ట్గా హింట్ ఇస్తుందా ప్రజలకు కూడా అనిపిస్తుంది. అదే పార్టీలో ఉంటా ఆ పార్టీలో తప్పులే ఆవిడే ఒక ఇండైరెక్ట్గా ఆవిడే ఎత్తి చూపిస్తుంది. అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇది జరిగింది, వైఎస్ఆర్ ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇట్లా జరిగింది అని ఆవిడే చెప్తున్నారు.
అంటే ఇంకో పక్కన చూస్తే మొదటి నుంచి కూడా వైసీపీ నేతలు మీ అధినేత పైన చేసేటువంటి ఒక పెద్ద అలిగేషన్ అనుకోవచ్చు, వెన్నుపోటు వెన్నుపోటు అనేటువంటి అంశం. మరి దానిపైన అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళు మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. అయినా కూడా అదే అంశాన్ని ఇవాల్టికి ఆపాదిస్తూ వెన్నుపోటు అంటూ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ రోజున Vidadala Rajini చేసినటువంటి ఈ కామెంట్స్ చూసిన తర్వాత మరి దీనిపైన అంటే వెన్నుపోటు అని మాట్లాడేటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
ఒక్కటి అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీయే కానివ్వండి, ఆ పార్టీలో అంటే ఎవరైతే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్పుకుంటా వస్తున్నారో రాజశేఖర్ రెడ్డి గారు కూడా వెన్నుపోటే. కాంగ్రెస్కి వెన్నుపోటు పొడిస్తే వెన్నుపోటుతోనే కదా ఇప్పుడు రాజశేఖర్ గారు లాంటి వాళ్ళకందరికీ కూడా కాంగ్రెస్కు ఓటైపోయినా మీరు పర్వాలేదు, అక్కడ రాజశేఖర్ని గెలిపించండి, చిలకలూరుపేటలో ఇండిపెండెంట్గా నిలబడ్డారు, ఆయన గెలిపించండి అని ఎందుకు అడిగారు? అది వెన్నుపోటు కాదా? అదే జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లికి తల్లి చెల్లికే వెన్నుపోటు పొడిచాడా?
ముఖ్యమంత్రి ముఖ్య అసలు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి పార్టీని వదిలి బయటకు వచ్చారు.
ఆ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని బయట వదిలి వదిలొచ్చారు. దాని తర్వాత సొంత చెల్లి ఆయన కోసం పనిచేసిన, తల్లి నిలబడ్డా, అండగా నిలబడ్డా సొంత కుటుంబంలో తల్లి చెల్లికే వెన్నుపోటు పొడిచారు. అది వెన్నుపోటు కాదా? దానికి మించిన వెన్నుపోటు ఉంటుందా? సో ఎవరైనా ప్రపంచంలో తల్లికి వెన్నుపోటు పొడిచేవాడు ఎవరైనా ఉంటారా? సరే బాబు గారిని గురించి మాట్లాడే వాళ్ళకి అసలు అర్హతే లేదు వాళ్ళకి. ఎందుకో తెలుసా? అది ప్రపంచం మొత్తం తెలుసు, ఏం జరిగింది, ఎందుకోసం అలా అయ్యింది అనేది అందరికీ తెలుసు. సో ఈరోజు తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే కానివ్వండి, ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు మాట్లాడేదానికి అర్హత ఉందా? బాబు గారిని మాట్లాడే అర్హత ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి లేదు. అర్హత కలిగారు మీరు క్వశ్చన్ చేసుకోండి, మీ నాయకుడు ఎలాంటి వ్యక్తి, మీ నాయకుడు ఏం చేశాడు, మీ నాయకుడు తల్లికి చెల్లికే వెన్నుపోటు, సొంత బాబాయ్ చచ్చిపోతేనే దిక్కు దివాణం లేదు, సొంత కుటుంబ సభ్యులనే పట్టించుకోలేదు. సో బాబు గారిని మాట్లాడే రైట్స్ వాళ్ళకేమున్నాయి? సో బాబు గారు ఎంత హుందా రాజకీయాలు చేశారు, ఆయన ఏ రోజు కూడా సొంత వెన్నుపోటు రాజకీయాలు ప్రోత్సహించలేదు. పార్టీలో కూడా స్టిల్ ఇప్పటికైనా వరకు కూడా అట్లాంటి రాజకీయాలు ఆయన చేయరు. ఒకళ్ళని తిట్టండి, ఒకళ్ళని తిడితే మీకు ఈ పోస్ట్ ఇస్తాను, అక్కడ కబ్జాలు చేయండి, ఆ స్కాముల్లో మేము నాకు ఇంత ఫండ్స్ రావాలి, ఇలాంటి రాజకీయాలు ఎప్పుడు బాబు గారు చేయలేదు.
ఆయన అలాంటివి చేయలేదు కాబట్టి స్థిరంగా ఇప్పటి వరకు రాజకీయాలు చేయగలుగుతున్నారు, ఇన్నిసార్లు సీఎం కాగలిగారు. సో నువ్వు ఈ రోజున అరెస్ట్ చేయగలిగినా కూడా ఆయన దర్జాగా బయట వచ్చారు, కేసు కొట్టేశారు, ఇప్పటికి లేదు. అంటే ఇవన్నీ ఎందుకోసం జరిగాయి? ఆయన నిబద్ధత, రాజకీయంలో ఉన్న ఆయనకున్న అనుభవమే కానివ్వండి, కరప్షన్ లేని సీఎం ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారే. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు సీఎంగా చేసిన, జాయింట్ స్టేట్లో తొమ్మిది సంవత్సరాలు సీఎం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే మనం స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి తీసుకుంటే కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాలు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో అట్లాంటి అంటే ఒక కరప్షన్ ఆ తొమ్మిది సంవత్సరాల్లో కూడా ఎక్కడైనా ఒక కరప్షన్ అనేది మనం ఉంటే, సో ఆ రోజునే బాబు గారి గురించి ఎప్పుడో కేసు వచ్చేది కదా, తొమ్మిది సంవత్సరాలు కంటిన్యూ చేసినప్పుడు మనం ఎంతమంది సీఎంల మీద చూసాం అవినీతి అనేది, మనం ఎంతమంది సీఎంలని చూసాం పక్క రాష్ట్రాలంతా.
అవును. అసలు రాజశేఖర్ రెడ్డి
తొమ్మిది సంవత్సరాలు కంటిన్యూగా చేసినప్పుడు ఎక్కడైనా అవినీతి అనేది ఉందా? ఇంకా డెవలప్ అయ్యింది రాష్ట్రం, రెండు రాష్ట్రాలు డెవలప్ అయ్యాయి. సో ప్రతి చోట కూడా బాబు గారు మార్క్ అనేది కనపడుతుంది. ఇన్ని సంవత్సరాలు మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా చూస్తే బాబు గారు మార్కే ఎక్కువ కనపడుతుంది ఇక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా. అభివృద్ధిలో ప్రతి చోట ఆయన మార్కే కనపడుతుంది ఇంతమంది సీఎంల కన్నా కూడా. అంటే బెటర్గా చేశారు అని చెప్తున్నాం. అంటే రాజశేఖర్ రెడ్డి గారు నిజాయితీ పరులు, జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీ పరులు అని చెప్పుకోవటానికి చెప్పటానికి వాళ్ళకి ఏదైనా ఒకటి ఒకటి చూపెట్టమనండి, ఎగ్జాంపుల్ ఒకటి చెప్పమనండి. వాళ్ళు సొంత లాభం లేకుండా చేసిన పని ఏదైనా ఉందా, ప్రజల కోసం అంటూ చేసింది ఏమైనా ఉందా, అది చెప్పమనండి. ఎక్కడా చెప్పలేరు వాళ్ళు. సో వాళ్ళు సొంత కుటుంబ సభ్యులనే చంపుకుంటారు అవకాశాల కోసం, సొంత వాళ్ళనే చంపేస్తారు. దాని గురించి అడిగితే ఇంకా ఇంకో ఆరుగురు ఎక్స్ట్రా చచ్చిపోయారు. ఇప్పుడు ఒక హత్య చేస్తే దాన్ని కప్పిపుచ్చడానికి ఇంకో పది మందినైనా చంపేస్తారు. సో ఖచ్చితంగా Vidadala Rajini కానివ్వండి, ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా మాట్లాడేటప్పుడు బాబుగారిని గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏంటి, వాళ్ళ నాయకుడు ఏంటి, వాళ్ళ మాట్లాడే అర్హత మనకుందా అనేది ఆలోచించుకొని మాట్లాడాలి.
thank you.
నమస్తే.